మన జీవితానికి గుర్తుగా ఉండి మన జీవితానికి దారి చూపేవాడు. గురువు ఏంట్రా, గురువు గురువు అని బూక చెప్తూ ఉంటావు, ఆయనకి కొమ్ములు ఉన్నాయా అని వెటకారం చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. అవును, నిజంగానే ఉన్నాయా నేను అంటాను. ఒక కొమ్ము కాదు, మూడు కొమ్ములు ఉన్నాయి. అదేం సార్, ఎద్దుకు రెండే కాదు కదా, గురువుకు మూడు కొమ్ములు ఏంది? గురువు రాయండి ఒకసారి ఏముందో. గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే బు. ఎన్ని కొమ్ములు ఉన్నాయి? మూడు కొమ్ములు ఉన్నాయి. మరి మూడు కొమ్ములు ఉన్నోడు ముక్కంటితో సమానం అన్నారు కదా, ఆయనకే ఉన్నాయి. భూలోకంలో తన ప్రతినిధిగా చెప్పాడు. వాస్తవంగా దైవము నీకు కరెక్ట్గా కనబడితే నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, ఇంక అయిపోయింది, నీ పని లేదు కదా. నీ వచ్చింది ఆయనను వెతకడానికి కొరకు ఇక్కడికి వచ్చావన్న సంగతి మర్చిపోయింది. You have taken birth this world for getting God back. ఆ విషయాన్ని మర్చిపోయారు. మనము ప్రొద్దున్న లేచి గిలగిలగిల కుడిదల పడ్డ ఎలుకలాగా ఈ జాబు కావనా, ఆ జాబు కావనా, ఈ నగల, ఆ సొమ్ముల, ఈ పదవుల, ఆ పదవుల, వీడు చస్తే బాగుంటుందా, వాడు పోతే బాగుంటుందా, ఈ వెటకారము, ఈ కుళ్ళు కుతంత్రాలతో మనిషి ఈ జీవులు 84 లక్షల్లో ఉన్నత స్థాయి నుంచి కిందికి పడిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ పైకి వెతకడానికి ప్రయత్నం చేస్తలేడు. పైకి ఎవడు ప్రయత్నం చేస్తాడు అంటే తాను వచ్చిన గమ్యం ఏమిటి, తన ప్రోగ్రాం ఏమిటి, తను ప్రొద్దున లేచి ఎటుపోవాలి, తను పుట్టింది దేనికి, దాని గురించి తెలుసుకొని కొంచెం ముందుకు అడుగు వేయడానికి ముందు చేయాల్సిన మొట్టమొదటి పని గురువును వెతుకోవడము, గురువును ఆరాధించడం. అయితే మీరు చేస్తున్న పనుల్లో నిజంగా ముందుకు పోవాలి, ఈ సత్ఫలితాలు ఇవ్వాలి అంటే ఇది ఒక ఆరంభమైనటువంటి కార్యక్రమంగా భావించాలని నా ప్రార్థన. ఇక మనకి ఏమవుతాయి అనేది కర్మ సిద్ధాంతము చాలామందికి తెలియదు, కానీ ఇది స్పష్టమైన అనుభవ సత్యం. ఎవరు తెలుసుకుంటారు అంటే చతుర్విధమైనటువంటి మనుషులు ఎవరు? అర్థో, అర్థార్థి, జిజ్ఞాసి మరియు జ్ఞాని. వీరు మాత్రమే. అర్థుడు అంటే బాధలో ఉన్నవాడు దేవుడా అని మొక్కుతాడు.
జ్ఞానం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేవాడు దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. జిజ్ఞాసి, అతుర్త ఇంట్రెస్ట్గా ఉండేవాడు. అంటే సంస్కారంలో పుట్టి అదే పూజా సంస్కారంలో పుట్టిన వాడికి నిజంగా ఉంటే ఏదో కొంచెం అక్కడ సుకృతం. సుకృతం అంటే ఒట్టి కాదండి. సుకృతానికి ఇప్పుడు చెప్పే సమయం లేదు, చాలా డెఫినేషన్ ఉంటుంది. సుకృతం అంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా చేసినటువంటి పుణ్యఫలాల వల్ల వచ్చినటువంటి బెస్ట్ రిజల్ట్ అది. మనం LIC policy తీసుకున్నాము, ఎండోమెంట్ అవుతుంది, అది మనం ఎక్స్పెక్టెడ్ రిజల్ట్. అది నువ్వు కట్టినావు కదా ప్రీమియం, ప్రీమియం కడితేనే అది ఎండోమెంట్ వస్తుంది, అది వస్తుంది. కానీ నువ్వు ఏం తెలియకుండా ఎక్కడనో దాచిపెట్టినావు, ఎప్పుడనో కొనిపెట్టినావు, నిజంగా నీకు తెలియదు. ఆ లక్కీ లాటరీ చిట్టి పలిగింది అంటే ఒక్కసారి 1,00,000 రూపాయల చిట్టి, కోటి రూపాయల చిట్టి వచ్చిందంటే అదే సుకృతి అని కింద. ఓకేనా? ఈ సుకృతి ఉన్న వాళ్ళు మాత్రమే దైవాన్ని ఆరాధించడానికి, దైవ మార్గంలో ఉన్నవారిని ఆరాధించడానికి ప్రయత్నం చేస్తారు అని స్వయంగా గీతాచార్యుడే చెప్పారు. ఈ కర్మలు ఎలా ఉంటాయంటే, ఒక్క 2 నిమిషాలు ముగిస్తాను. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలములు పొందక దాటే వారెవరు? ఏ క్షణానికి ఏదేమోనో ఎవరు ఎంచెదరు, ఎవరు ఎంచెదరు? నీది అయినది నీ కొరకున్నది, నీది అయినది నీ కొరకున్నది పొమ్మన్నా పోదు. నీది కానిది నీకు లేనిది, నీది కానిది నీకు లేనిది రమ్మన్నారదు. రాకపోకల వాడుక తెలియక, రాకపోకల వాడుక తెలియక వేడుక లేదనకు. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలములు పొందక దాటే వాడెవడు?
అనుకూలములు ప్రతికూలములు. మన వాళ్ళు బాగా పాస్ అయ్యారు, గొప్ప రిజల్ట్ వచ్చినాయి అనగానే మనం జబ్బలు తరుచుకుంటాం. మనవాడు ఫెయిల్ అయ్యిండు, అక్కడ మునిగిండు అనగానే తల బద్దలు కొట్టుకుంటాం. కాదు, నీ వంతు కావు అవి. అనుకూలములు ప్రతికూలములు ఫలములలో లేవు. అధికమైన అల్పమైన ఫలము నిష్ఫలము. ఏది వచ్చినా ఎలా వచ్చినా నీకది హరి ప్రసాదము, నీకది హరి ప్రసాదము. నీకు రిజల్ట్ రాగానే దేవుడు కొబ్బరికాయ కొట్టా నాకు ఇచ్చిండు అంటాడు. నీకు రిజల్ట్ రాకపోతే దేవుడు ఇయ్యలేదు అర్థమా? ఎందుకు ఇది అర్థం చేసుకుంటలేవు? ఏది వచ్చినా ఎలా వచ్చినా నీకది హరి ప్రసాదము. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? ఏ కర్మమునకు ఏది ఫలమో. అరవింద జై గురుదేవ్.